అదే పెద్ద మనిషిని అందుకోసమే ఈ ఎమ్మిగనూరు డాన్స్ శ్రీనివాసలో వచ్చినారు. మరి ఏందో ఈరోజు మొత్తానికి ఏందో జరుగుతుంది. ఇది ఎట్టుంది
పాటలు దించే వాళ్ళని శలకాలతో కొట్టండి అని అంత ప్రోగ్రామ్ చూసుకుంటున్నా అక్కడ యాత్ర ఒక లక్ష అయిపోయి.
ఆ?
కాళ్ళు ఇట్లా పెట్టారు ఎట్టు మంచిదిగా ఉండదు దీనికే బా.
కదా చూడుపో ఒకసారి దాని దగ్గర పో, చూడుపో మరి.
యాది
ఈ గి గిది గి తెల్లదాన్ని నువ్వు చూడు, నీకు తెలుస్తుంది పో.
కుడిసి అటు ముందుకు మరా మంచిగా ముందుకు పోతే కొంట.
సైజు కూడా ఏదైతే చూసుకోవచ్చు. ఇది మంచి స్పీడ్. దాని కన్ను భాగం చూసుకోవచ్చు, దాన్ని కన్ను భాగం చూసుకోవచ్చు. ఎందుకంటే
ఒకటి చెప్పండి. అవు ఏం నా ఎద్దే నా ఎద్దే మంచినే రెండే సెకండ్ వచ్చేది గరకపోయింది మరి ఏమో సన్న లెక్క వేసిరావు.
ఎప్పుడు రాత్రి కట్టింటివే పొగలా?
పోగలే.
లేదు, పొగలు కట్టింటే మాకు తెలుసుండు కదా అని అంతే, ఏం లేదు.
శివన్న చూసాడు, అన్ని చూశాను. శివన్న మన ఊర్లో చూశాను.
ఏ లే, అన్నీ అయితే చూడలేదు, ఒప్పుకుంటానులే. లేదు చూడలేదులే. ఏ ఊరు మీది?
సంతనాలు రామయ్య.
సంతనాగలం. పేరు రామయ్య. ఈ నెంబర్ వచ్చి నెంబర్ అయితే నోట్ చేసుకుందాం. అన్న నెంబర్ చెప్పనా? అవునా నెంబర్ చెప్పు ఇదో సార్, ఇదో సార్ చెప్పు.
సప్తి కదా, సప్తి కదా. ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి. ఓకే, ఆ ఎద్దు కావాలంటే కూడా నేరుగా అన్న దగ్గర అయితే ఇప్పుడు మాట్లాడుకోవచ్చు.
ఆయన.